హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. అయితే ఈ రోజు మన యొక్క నోటిఫికేషన్ వచ్చేసి పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి the more than పోస్టులు అనేది విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు అయితే వీడియో మాత్రం పూర్తిగా చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. మొదటిగా మనం చూసినట్టయితే దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ అనేది 22వ తారీఖు సెప్టెంబర్ 2025న ప్రారంభం అవుతుందని చెప్పారు. అయితే అప్లికేషన్ సంబంధించి చివరి తేదీ చూసినట్టయితే 21 అక్టోబర్ 2025, అంటే నెక్స్ట్ మంత్ వరకు ఈ యొక్క అప్లికేషన్ అనేది చేసుకోవచ్చని వాళ్ళు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అయితే దీనికి కూడా ఎగ్జామ్ ఫీజు అనేది ఉంటుంది. ఎగ్జామ్ ఫీజు అనేది చాలా తక్కువ ఉంటుంది, కేవలం 100 రూపీస్ మాత్రమే పే చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, అప్లికేషన్ అప్లై చేసినప్పుడు చాలా మంది చిన్న చిన్న తప్పులు అనేది చేస్తారు. ఆ మిస్టేక్స్ ఏమన్నా చేసి ఉంటే వాటిని కరెక్షన్ చేసుకోవడానికి కూడా వారి డేట్ ఇవ్వడం జరిగింది. 29వ తారీఖు 31 అక్టోబర్ 2025న దీనికి సంబంధించి మళ్ళీ అప్లికేషన్ ఎడిటింగ్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది, ఈ యొక్క ఎగ్జామ్ అనేది చూసినట్టయితే డిసెంబర్ 2025 జనవరి 2026 మధ్య దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి సిబిటి ఎగ్జామ్ అనేది ఒకటి మాత్రమే ఉంటుంది, తర్వాత ఫిజికల్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఎగ్జామ్. ఈ మూడు ఎగ్జామినేషన్స్ అనేది ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందరికీ కూడా జాబ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే అప్లికేషన్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి ఏంటనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు డెఫినెట్గా మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఆధార్ కార్డు, తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ అక్కర్లేదు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సిగ్నేచర్ తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు అనేది చూసినట్టయితే general, OBC, economical weaker sections తప్పనిసరిగా 100 రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. SC, ST, physical handicapped persons ఎవరైతే ఉంటారో వీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగింది. అయితే అప్లికేషన్ ఫీజు అనేది మీ యొక్క debit card, credit card, cash back ఏదుంటే దాని ద్వారా మీరు అప్లికేషన్ ఫీజు అనేది చెల్లించవచ్చని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ యొక్క ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి సంబంధించి చూసినట్టయితే హైట్ అనేది ఎస్సీ కేటగిరీ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా 170 సెంటీమీటర్లు అనేది ఉండాల్సి ఉంటుంది. UR category, OBC, EWS category ఎవరైతే ఉంటారో ఎస్సీ కేటగిరీ వీళ్ళందరూ కూడా మహిళలు 170 సెంటీమీటర్లు ఉండాలి. ఇంకా ఫిమేల్స్ అయితే 157 సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది. ఇంకా ఎస్టీ కేటగిరీ అంటే కొండ ప్రాంతంలో ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళకి, హిల్స్ ఏరియాలో నివసిస్తున్న వారికి చూసినట్టయితే 165 సెంటీమీటర్లు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ ఫిమేల్ కేటగిరీ చూసినట్టయితే 155 సెంటీమీటర్లు ఉంటే సరిపోతుందని వారు చెప్పడం జరిగింది. ఇంకా చెస్ట్ వచ్చేసి బాయ్స్కి మాత్రం చెస్ట్ అనేది మెజర్మెంట్స్ ఉంటుంది, లేడీస్కి చెస్ట్ మెజర్మెంట్స్ అనేవి ఉండవు. బాయ్స్ చూసినట్టయితే మొదట 81 ఉండాలి, ఎక్స్టెండ్ చేసిన తర్వాత అంటే గాలి పీల్చుకున్న తర్వాత దానికి 85 అంటే 5 సెంటీమీటర్లు అనేది పెరగాల్సి ఉంటుంది. ఇంకా ఎస్టీ కేటగిరీ అంటే కొండ ప్రాంతంలో నివసిస్తున్న వారికి 76 నుంచి 80కి సెంటీమీటర్స్ అనేది ఉండాలి. అంటే మొదటగా 76 ఉండాలి. మీరు బ్రీతింగ్ తీసుకున్న తర్వాత అది 4 సెంటీమీటర్స్ అనేది పెరగాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే SSC Delhi police constable recruitment సంబంధించి పీఈటీ ఎలిజిబిలిటీ ఫిమేల్స్. అయితే ఇక్కడ చూద్దాం అసలు పీఈటీ ఎలిజిబిలిటీ ఏంటనేది తెలుసుకుందాం. మొదటగా హై జంప్, లాంగ్ జంప్ సంబంధించి చూద్దాం. మొదటగా ఇక్కడ మనం చూసినట్టయితే అప్ టు 30 అంటే 18 నుండి 30 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వీళ్ళకి సంబంధించి ఈవెంట్స్ ఎలా ఉంటాయో చూద్దాం. 1600 మీటర్లు అనేది కేవలం 8 నిమిషాల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. లాంగ్ జంప్ 10 ఫీటు, అలాగే విధంగా హై జంప్ 3 ఫీట్ అనేది దాటాల్సి ఉంటుంది. అంటే 10 అడుగులు 3 అడుగులు అని అర్థం. అయితే మనకి 3 ఛాన్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక్క ఛాన్స్లో అయినా సరే వాళ్ళు ఇచ్చిన టార్గెట్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా 30 నుండి 40 మధ్యలో ఉన్న ఏజ్ గ్రూప్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా కేవలం 9 నిమిషాల్లోని 1600 మీటర్లు అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. వీరికి వచ్చేసి లాంగ్ జంప్ అనేది 9 ఫీటు, షార్ట్ జంప్ అనేది 2.9 ఫీట్ అనేది ఉండాల్సి ఉంటుంది. 30 నుంచి 40 సంవత్సరాల వయసు మధ్య ఎవరైతే ఉంటారో వాళ్ళు 9 నిమిషాల్లోని 1600 మీటర్లు పరిగెట్టాల్సి ఉంటుంది. 9 అడుగులు దూరాన్ని కేవలం 9 ఫీటు లాంగ్ జంప్ అనేది చేయాల్సి ఉంటుంది. 2.9 ఫీట్ అనేది హై జంప్ అనేది చేయాల్సి ఉంటుంది. అబోవ్ 40 అంటే 40 ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్న వారికి చూసినట్టయితే 10 మినిట్స్లోని 1600 మీటర్లు రన్నింగ్ రేస్ అనేది పూర్తి చేయాలి. 18 అడుగులు కేవలం లాంగ్ జంప్ అని చెప్పొచ్చు. 2.6 అడుగులు ఏదైతే ఉందో ఇది హై జంప్ కింద తీసుకోవడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరికి కూడా 3 ఛాన్సెస్ ఇస్తారు. ఒక్క ఛాన్స్లో అయినా సరే పూర్తి చేయాల్సి ఉంటుంది. అది కూడా లాంగ్ జంప్కి, హై జంప్కి మాత్రమే, రన్నింగ్కి ఎటువంటి ఛాన్సెస్ అనేది ఉండదు. ఇప్పుడు మేల్ కేటగిరీ సంబంధించి ఇందాక మనం చెప్పింది ఫిమేల్ కేటగిరీ. ఇప్పుడు బాయ్స్కి సంబంధించి చూసినట్టయితే మొదటగా అప్ టు 30 ఇయర్స్ అంటే 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా 6 నిమిషాల్లోని 1600 మీటర్లు పరిగెట్టాల్సి ఉంటుంది. ఇంకా వీరి యొక్క లాంగ్ జంప్ అనేది చూసినట్టయితే 14 అడుగులు లాంగ్ జంప్ అనేది చేయాల్సి ఉంటుంది. 3 ఛాన్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. హై జంప్ చూసినట్టయితే 3.9 అడుగులని చెప్పొచ్చు. ఇంకా 30 నుంచి 40 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వీళ్ళకి 7 నిమిషాల్లోని 1600 మీటర్లు పూర్తి చేయాలి. 13 అడుగులు దూకాల్సి ఉంటుంది లాంగ్ జంప్. 3.6 అడుగులు హై జంప్ అని చెప్పొచ్చు. అబోవ్ 40 ఇయర్స్ అంటే 40 సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్న వారికి చూసినట్టయితే 8 నిమిషాల్లోని 1600 మీటర్లు పూర్తి చేయాలి. 12 అడుగులు లాంగ్ జంపు, 3.3 అడుగులు హై జంపు చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా 3 ఛాన్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా లాంగ్ జంప్కి, హై జంప్కి మాత్రమే.
అయితే ఇక్కడ మనం పోస్టుల వివరాలు చూసినట్టయితే మేల్ కేటగిరీకి సంబంధించి 5069 పోస్టులు, ఫిమేల్ కేటగిరీకి సంబంధించి 2496 పోస్టులు ఉండడం జరిగింది. మొత్తం పోస్టులు 7565 పోస్టులు అనేది ఈ ఏడాది నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. మొదటి ఎగ్జామ్ ఏముంటుంది? సిబిటి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. రెండోది ఫిజికల్ టెస్ట్, తర్వాత మెడికల్ టెస్ట్. ఈ మూడు కూడా ఎవరైతే కంప్లీట్ చేస్తారో ఫైనల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఈ మొత్తం ఎవరైతే కంప్లీట్ చేస్తారో వీళ్ళందరికీ కూడా జాబ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. అయితే దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ లింక్ ఏదైతే ఉందో ఆ యొక్క లింక్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను. లింక్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. అయితే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళందరికీ మోర్ దెన్ ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అయితే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. నెగిటివ్ మార్కింగ్ అనేది 0.25, అంటే 4 బిట్లు మీరు తప్పుగా పెడితే ఒక మార్కు కోల్పోవాల్సి ఉంటుంది. 4 బిట్లు తప్పుగా పెడితే ఒక మార్క్ అనేది కోల్పోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మన యొక్క ఛానల్లోని వీక్లీ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జనరల్ సైన్స్ సంబంధించిన క్లాసెస్ కూడా ఎంసీక్యూ, ఎన్సీఈఆర్టీ సిలబస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది కూడా రీసెంట్గా స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా క్లాసెస్ కానీ విన్నట్టయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అది కూడా బిట్స్ ఫార్మేషన్లోని ప్రతి టాపిక్ నుంచి 1, 2, 3 క్లాసెస్ అనేవి ఉంటుంది. ప్రతి బిట్స్ చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, మేము ఇచ్చే అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గతంలో ఎగ్జామ్స్లో వచ్చిన బిట్స్ ఉంటాయి. దాంతోపాటు రిలేటెడ్గా ఆ టాపిక్ సంబంధించిన మోర్ బిట్స్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. Thank you for watching this video.